ఎల్బీనగర్ లోని కాకతీయ నగర్ లో శ్రీ కాకతీయ స్కూల్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా డే నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యోగా మాస్టర్ భరత్ రావడం జరిగింది. యోగా వల్లే జరిగే ప్రయోజనాలు, వాటిని 365 రోజులు యోగా చేయడం ఎంతో అవసరమని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో school director Umareddy, principal Sucharitha, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
పైకి రవయే నమః. శరీరాన్ని ముందుకు వంచాలి. ఓం సూర్యాయ నమః. కుడికాల్ని వెనక్కి తీసుకెళ్ళాలి. ఓం భానవే నమః. ఖగాయ నమః. సాష్టాంగ నమస్కారాయ. భుజంగాసన్. తిరిగి రిపీట్. పర్వతాసన్, పాదహస్తాసన్, నమస్కార ముద్ర. ఇవి 12 ఆకారంలో ఉండాలి శరీరం. 30 డిగ్రీస్. చేతులు ఆనించాలి నేలకి. చేతుల కిందలో ఉంచు, కాళ్ళను మాత్రం 30 డిగ్రీస్. శ్వాస తీసుకొని శరీరాన్ని, తలను, నాసికను తీసుకెళ్లి, ముక్కును తీసుకెళ్లి లివర్ ఫంక్షనింగ్ బాగా పనిచేస్తుంది ఈ ఆసనం వల్ల. శ్వాస తీసుకుంటూ పైకి లాగండి శరీరాన్ని, కంప్లీట్ పైకి. ఎంత శ్వాస తీసుకుంటూ శరీరాన్ని పైకి లాగండి. ఇప్పుడు కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, చదివింది గుర్తుంటుంది. ఎంత వీలైతే అంత లాగడానికి ప్రయత్నం చేస్తుండండి. శరీరాన్ని బ్యాలెన్స్ చేస్తుండండి. పాదాల మీద బ్యాలెన్స్ చేస్తూ నిల్చునే ప్రయత్నం చేయండి. రిలాక్స్. చేతులు.
Morning everyone, happy International Yoga Day. Today in our Kakatiya school, Kakatiya Nagar branch, we have celebrated Yoga Day a very special manner, and in the presence of Uma Reddy madam, we had enjoyed the Yoga Day. Yoga is very helpful for our body. We can be very peace and happily we can live. So we have one slogan, one earth, one health. And the slogan of Kakatiya is, wherever you are, wherever you can, just do yoga. It is very useful. We can be happy while doing yoga. Okay, I repeat once again the slogan, one earth, one health. And wherever you are, wherever you can, just do yoga.